సోదర సోదరీమణులందరికీ మన city village culture channel తరఫున అందరికీ శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మన కంటెంట్ ఏంటంటే ఈరోజు ఆంధ్ర ప్యారిస్ తెనాలి బోస్ రోడ్ విస్తరణ పనులు క్రమంగా పట్టణమంతా వ్యాపించి పట్టణాన్ని అతి సుందరంగా తయారు చేస్తున్నారు మన సివిల్ సివిల్ సప్లై శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. ఇక్కడ చూడండి, శరవేగంగా పనులు సాగుతున్నాయి. బోస్ రోడ్ టౌన్ చర్చి వద్ద నుంచి చిట్టాంజనేయ స్వామి గుడి వరకు రోడ్డు విస్తరణ పనులు విస్తరణ పనులు సాగుతున్న వైనాన్ని గమనించండి. మనోహర్ గారు, గౌరవనీయ మన మినిస్టర్ గారు ఒక క్రమ పద్ధతిలో పట్టణాన్ని ఎంతో సుందర సుందర నగరంగా తీర్చిదిద్దుతున్నారు, గమనిస్తున్నారుగా. విస్తరీకరణలో భాగంగా బోస్ రోడ్డు పనులు బాగా ఒక క్రమ పద్ధతిలో కొనసాగుతున్నాయి, గమనించారుగా. ఇట్లా టౌన్ చర్చి వద్ద నుంచి చిట్టాంజనేయ స్వామి గుడి వరకు సాగుతాయి ఈ పనులు. క్రమంగా పట్టణమంతా ఇట్లా అన్ని శాఖల సమన్వయంతో పనులు చేస్తారు. ఈ కనుక కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you.